బాబాయ్, మన రాజమండ్రికి అతి సమీపంలో ఉన్న రాయుడు పాకల్లో దైవం వెంకటేశ్వర స్వామి నాడు తిరుమల క్షేత్రం ఉందని మీలో ఎంతమందికి తెలుసు?
కలియుగ చాగల ఇక్కడైతే
కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసం నెల రోజులు కూడా అన్నదానం జరుగుతుంది.
కార్తీక అలాగే అన్నదాన
అలాగే సంవత్సరం మొత్తం ప్రతి శనివారం అన్నదాన కార్యక్రమం అయితే చేస్తూనే ఉంటారు.
ఈ ప్రతిరోజు
అన్నదాన కార్యక్రమంలో అయితే రోజు ఐదు వేలకు మంది పైగానే భక్తులు పాల్గొంటారు.
ఇంకెక్కడ భక్తితో
ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారిని కొలిచి ఏడు వారాలు గానీ ఈ గుడికి వస్తే ఉన్న కోరికలు తప్పనిసరిగా తీరతాయని భక్తుల విశ్వాసం.
అనుకున్న ఇక్కడ ఈ గుడి దగ్గర ఆలయ బుద్ధాల బుద్ధాల అన్ని ఈ రోజు వీళ్ళ నాన్నగారి
దగ్గర జరిగే ప్రతి కార్యక్రమముని వ్యవస్థాపకులు వెంకన్న బాబు గారు, అమ్మిరాజు గారు దగ్గరుండి చూసుకుంటుంటారు. అనగా నవంబర్ పన్నెండు కీర్తిశ్రేషులు శ్రీ బుద్దాల సూర్యనారాయణ గారి సందర్భంగా వేలాది మంది భక్తులందరికీ dental medical camp, medical camp, Ayurveda medical camp, diabetic medical camp, మెడికల్ క్యాంప్స్ పెట్టించి అందరికీ వైద్యం అందించడంతో పాటు బ్లడ్ క్యాంప్ కండక్ట్ చేసి క్యాంప్ లో స్థాపకులు కూడా పాల్గొని ఈ స్థాయిలో బ్లడ్ డొనేషన్స్ అయితే చేశారు.
వర్ధంతి వచ్చిన ఉచితంగా I Ayurveda dia ఇలా భక్తులందరికీ మెగా ఈ బ్లడ్ వ్యవస్థ భారీ బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి fruits సత్కరి ఇంకా వచ్చిన భక్తులందరి కోసం ఇవన్నీ రెండు రకాల స్వీట్లు, అట్టుపండు, సమోసా,
సాల్వా, blood donation certificate and fruit juices తో ఇచ్చారు. సాంస్కృతిక కార్యక్రమాలు అన్ని చూసుకుని అన్నదానం దగ్గరకు వస్తే పులిహార, బిర్యానీ, రెండు రకాల కర్రీస్, వేడి వేడి వైట్ రైస్ లోకి అప్పడాలంటూ అన్నదానం అదర కొట్టేశారు.
పప్పు, పచ్చడి, సాంబార్, మజ్జిగ పులుసు, పెరుగు మీరు ఎప్పుడైనా ఈ గుడిని విజిట్ చేశారా?
ఈ రీల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి.
For more
More video subscribe.